Hi, welcome back to Ramappa academy YouTube channel. 2 వారాలలో పోలీస్ ఉద్యోగాలపైన ఒక క్లారిటీ రాబోతుంది. ఎందుకంటే 2 వారాల్లోనే క్యాలెండర్ను రిలీజ్ చేస్తున్నారు. 24,000 పైచిలుకు ఉద్యోగాలని క్యాలెండర్లో ఏర్పాటు చేయడం జరుగుతూ ఉంది. కాబట్టి పోలీస్ ఉద్యోగాలకి క్లియరెన్స్ అయితే రావడం జరిగింది. నేను చెప్పినట్టు జూన్లో నోటిఫికేషన్ వస్తుంది అనుకున్నా, కానీ జూలై వరకు అది రావడానికైతే ఆవశ్యకత అయితే ఉంది. అదేవిధంగా ఉద్యమాలు చేస్తున్నటువంటి వాళ్ళందరూ కూడా ఏది గ్రూప్ 1కి 1:100 పెట్టాలి, అదేవిధంగా గ్రూప్ 2 ఉద్యోగాలలో కొత్త వాటిని పెట్టాలి, గ్రూప్ 3 ఉద్యోగాలలో ఉద్యోగాల పోస్టులను పెంచాలి, డిఎస్సిని పోస్ట్ పోన్ చేయాలని వాళ్ళందరికీ కూడా ఒక ముఖ్య గమనిక. ఎందుకంటే ఎట్టి పరిస్థితులలో ఎగ్జామ్ డేట్స్ ప్రకారంగానే ఎలాంటి ఉద్యోగాలు పెంచకుండా కొత్త నోటిఫికేషన్లు 2 వారాలలో ఇవ్వడానికైతే అవకాశం ఉంది. కానీ మీరు ఎలాంటి ఉద్యమాలు చేసినా చదువుకునే వాళ్ళు చదువుకుంటూనే ఉంటారు, ఉద్యమాలు చేసే వాళ్ళు ఉద్యమాలు చేసుకుంటూనే ఉంటారు. కాబట్టి నిరుద్యోగులారా గమనించండి, ఎవరి జీవితం వారిది, ఎవరి లైఫ్లో వారు డెవలప్ కావడానికి ప్లాన్ చేసుకోండి, చదవండి బాగా, కరెక్ట్ టైంకే ఎగ్జామ్ జరుగుతాయి. దీన్ని మీరు దృష్టిలో పెట్టుకోండి. ఈ ఉద్యమాలతోనే మీరు మమేకమై మీ జీవితాలను పాడు చేసుకోకండి. ఎందుకంటున్నా అంటే ఉద్యమం చేసేది హక్కు తప్పకుండా ఉంటుంది, దానికి కొంతమంది లీడర్స్ ఉంటారు, వాళ్ళే చేస్తారు. నిజంగా చదువుకోవాలనుకునే వాళ్ళు మాత్రం చదువుకుంటూనే ఉంటారు, అది నాకు తెలుసు. కానీ దాన్ని అలాంటి వాటిని అపోహలు చెంది చాలామంది గ్రూప్ 2 పోస్ట్ పోన్ అవుతుంది, గ్రూప్ 3 పోస్ట్ పోన్ అవుతుంది అనేటువంటి భావనతో ఉన్న వాళ్ళకు మాత్రం తప్పకుండా ఎలాంటి పోస్ట్ పోన్ జరగదు. అదేవిధంగా గ్రూప్స్ విషయాన్ని పక్కకు పెడితే కొత్త నోటిఫికేషన్ మాత్రం గ్రూప్ 2 కూడా జూలై మాసంలోనే రావడానికి అవకాశం ఎక్కువ ఉంది. క్యాలెండర్ 15 రోజుల్లో విడుదల కావడం జరుగుతూ ఉంది. Thank you one and all. మీరు కోచింగ్ సెంటర్కి విచ్చేయాలనుకుంటే 9492907757 నెంబర్కి కాల్ చేయండి. విత్ లగేజ్తో విచ్చేయండి. Residential and day scholar batches నిన్ననే కొత్త బ్యాచ్ స్టార్ట్ అయింది. పూర్తి స్థాయిలో ఎక్కువ మంది విద్యార్థులు రావడానికి సముచితంగా ఉన్నారు. కాబట్టి ఎవరైతే డిగ్రీలు పూర్తి చేసుకున్నారో, ఎవరైతే ఇంటర్మీడియట్లు ఫెయిల్ అయిన వాళ్లకు ఆర్పిఎఫ్ కానీ ఎస్ఎస్సి జీడీ కానీ, డిగ్రీ ఇంటర్మీడియట్ పాస్ అయిన వాళ్ళకి కానిస్టేబుల్స్కి, డిగ్రీ పాస్ అయిన వాళ్ళకి ఎస్ఐ ఉద్యోగానికి కోచింగ్స్ అనేది పూర్తి స్థాయిలో మార్నింగ్ 2 గంటలు గ్రౌండ్, ఈవినింగ్ 2 గంటలు ground, 10 to 5 PM classes, 5 to 5:30 exam అనేటువంటి ప్రణాళికతో పూర్తి నియమ నిబంధనతో నిష్ణాత అధ్యాపక బృందంచే ఎగ్జామ్స్ ఎక్స్ప్లెనేషన్స్తో మన కోచింగ్ అనేది ప్రారంభమైంది. జాబ్ సాధించాలి అనుకుంటే ఒకటే మార్గం, రామప్పే మన మార్గం. Thank you one and all. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.